సావిత్రక్క అలియాస్ శివజ్యోతి గురించి ప్రత్యేక పరిచయాలు అక్కర్లేదు. బిగ్ బాస్ షోతో ఈమె మంచి పేరు తెచ్చుకుంది. ఇక శివజ్యోతి దసరా పండుగ సందర్భంగా తాను తల్లి కాబోతున్న విషయాన్ని చెప్పి అందరినీ ఆశ్చర్యపరిచింది. ఈ మేరకు ఇన్స్టాగ్రామ్ ద్వారా ఓ ఎమోషనల్ పోస్ట్ పెట్టింది. అందరికీ దసరా శుభాకాంక్షలు. ఆ ఏడుకొండల వెంకన్న స్వామి దయతో 2026లో మాకు బిడ్డ రాబోతుంది. మా పిల్లల కోసం ఎంతోమంది ఎంతోగానో వెయిట్ చేసిండ్రు. మీరు నాకు కావాల్సిన వాళ్ళు. వాళ్ళు సొంత అక్క బావకి బేబీ రావాలి అంత గట్టిగా కోరుకున్నారు. ఇట్లా బిడ్డ వస్తుంది అని చెప్పగానే మా వాళ్ళు ఇచ్చిన రియాక్షన్ నా జీవితంలో ఎప్పటికీ మర్చిపోను. మీరు కూడా అంతే సంతోషంగా ఫీల్ అవుతారు అనుకుంటున్నా. అందుకే చెప్తున్నా, పండగ పూట ఈ ముచ్చట. ప్లీజ్ దిష్టి పెట్టకండి, ఆశీర్వాదాలు ఇవ్వండి. దిష్టి కన్నా ఆశీర్వాదాలు గొప్పవి అని ప్రూవ్ చేద్దాం. ఈ అద్భుతమైన ప్రయాణంలో మాకు సపోర్ట్ చేసిన జీవితకాలం మర్చిపోను. మేము మీకు ప్రమాణం చేస్తున్నాము, ఎప్పటికీ అండగా ఉంటాము. బాధ పెట్టిన కూడా మర్చిపోను. మీ ప్రేమ ఆశీర్వాదాలు ఎప్పుడూ ఉండాలి నాకు, మా ఫ్యామిలీకి కూడా, స్పెషల్గా మాకు పుట్టబోయే బిడ్డకు అని రాసుకొచ్చింది సావిత్రి.